శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వేదవ్యాస మహర్షి అష్టాదశి పురాణాలు ఇచ్చారు. అందులో దేవీ భాగవతము చాలా ప్రాముఖ్యమైనది. ఈ దేవీ భాగవతము ఆషాఢ మాసము, శ్రావణ మాసము, మాఘమాసము, చైత్రమాసాలులో వింటే అత్యంత పుణ్యమని వ్యాస మహర్షి సూత మహర్షికి చెప్పారండి. ఈ సూతుడే నైమిషారణ్యంలోని సనక సనానంద మహర్షులకి ఈ దేవీ భాగవతము వినిపించారనమాట. ఈ దేవీ భాగవతంలోని ఎన్నో అమ్మవారి మహత్యము ఇది వినడం వల్ల మనకి కలియుగంలో ఈ భాగవతాలు అన్ని పురాణాలు విన్నంత ఫలితము ఈ దేవీ భాగవతం వినడం వల్ల ఎంతో పుణ్యం వస్తుందండి. సమస్త జగత్తుకు అమ్మ మూలం. అమ్మ దయ ఉంటే మనకి అసాధ్యం కానిదంటూ ఉండదండి. అమ్మ చల్లని చూపు మన మీద ఉందంటే మనకు అష్టైశ్వర్యాలు అన్నీ మన సొంతం అవుతాయి. అమ్మ దయ ఉండాలి అంటే అమ్మని పూజిస్తేనే కాదు, అమ్మ మనం పని చేసుకుంటూ కూడా ఇప్పుడు ప్రతి చోట ఇవి ఆడియోస్ దొరుకుతున్నాయండి యూట్యూబ్లో అవి కూడా. ఈ ఆడియోస్ వింటూ మనం పని చేసుకుంటే మనకి ఎంతో ఎంతో ఎన్నెన్నో గ్రహదోషాలు తొలగిపోతాయి, ఎన్నో బాధలు తొలగిపోతాయి, మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం. అందుకనే ఈ దేవి భాగవతము శ్రావణ మాసంలో వచ్చేస్తుంది కాబట్టి ఆషాఢ మాసంలో మొదలుపెట్టి విందాము. శ్రావణ మాసం వరకు నేను మీకు ఒక చిన్న చిన్న వీడియోల రూపంలో అందించాలని అనుకుంటున్నాను. దానికి మీ సహకారం ఉంటే నేను ముందుకు సాగుతానండి. అందుకని దేవి భాగవతంలోని మీకు చాలా ఇంపార్టెంట్ రెమెడీస్ నేను మీకు చెప్తాను. ఈ దేవి భాగవతం వినడం వల్ల అఖండ సౌభాగ్యం ఉంటుందండి. ముఖ్యంగా సౌభాగ్యం ఉంటే ఇంకా ఆడవాళ్ళకి కావాల్సింది ఏముందండి? భర్త ఐశ్వర్యంతో ఉంటే ఇంకా మనకు ఆనందం ఏముందండి? సౌభాగ్యం, ఐశ్వర్యం, సత్సంతానం, మంచి ఆరోగ్యం సర్వం మన వశమవుతాయండి. అమ్మ చల్లని చూపు మన మీద పడింది అంటే చాలా చాలా ఆనందంగా మనం జీవించగలుగుతామండి. ఇక మొదలు పెడదామా? దేవి భాగవతంలో చిన్న చిన్న మీకు ఇంపార్టెంట్వి మీకు నేను చెప్తాను.
వేదవ్యాస మహర్షి ముఖ్యంగా ఆడవాళ్ళుకి తరించే ఎక్కువ భక్తిని ప్రసాదించేది అమ్మవారి దయ ఉంటేనే కదండి. ఎక్కువ దయ చూపేది దేవి భాగవతం. దేవి భాగవతం వింటేనండి అఖండ ఐశ్వర్యం, ఆయుష్. దేవి భాగవతము వ్యాస మహర్షి ముఖ్యంగా ఆడవాళ్లకు అందించారనడంలో అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఇప్పుడంటే ఆడవాళ్ళకి చాలా ఫ్రీడమ్ ఉంది బయటికి వెళ్ళడానికి. పూర్వం అసలు ఆడవాళ్ళకి పనిలోని అందులోని అప్పట్లోని సాంప్రదాయాల వల్ల అసలు బయటికి వచ్చే అవకాశం ఉండేది కాదు. వాళ్ళు గుడ్లకు కూడా ఎక్కువగా వెళ్ళేవారు కాదు. వారు పనులన్నీ ముగించుకుని సాయంత్రం పూట దేవి ఇలాగ భాగవత పురాణ కాలక్షేపాలు బాగా చదువు వచ్చిన వాళ్ళు చదివితే వీళ్ళు విని తరించేవారు. అందుకని ఆడవాళ్ళకి ఒక్కసారి విన్నంత మాత్రాన్నే అత్యంత పుణ్యం వస్తుందనేసి వేదవ్యాస మహర్షి ఈ దేవి భాగవతంలో చెప్పారండి. ఇప్పటి ఆధునిక యుగంలోని ఆడవాళ్ళకి ఒక పక్కన ఉద్యోగాలు, ఒక పక్కన వంట చేసుకోవడాలు, పిల్లల్ని చూసుకోవడాలు, బాధ్యతలతో సతమతమైపోతూ ఉంటారు. వాళ్ళకి టైము చాలా తక్కువనే చెప్పాలి. వాళ్ళు కనీసం ఈ దేవి భాగవతం విన్నంత మాత్రాన్ని ఎన్నో యజ్ఞాలు చేసిన ఫలితాన్ని వేదవ్యాస మహర్షి మనకి అందించారండి. ఈ వినినంత మాత్రాన్ని ఎన్నో బాధల నుంచి ఉపశమనం కలుగుతుందండి దేవి భాగవతం. దేవి భాగవతం వేదవ్యాస మహర్షి మనకి అందివ్వడం మనకి గొప్ప వరం అండి. ఇది వింటూ కూడా మనం పనులు చేసుకోవచ్చు. మనకి మనసు భక్తి ప్రధానం. అయ్యో మనం ఈ పనులు చేస్తున్నాం వినొచ్చా, అవి చేస్తున్నాం వినొచ్చా అని సందేహం అక్కర్లేదండి. మనం వింటూ కూడా మన మనసు ఎంతో ఆనందభావంగా ఆనందంతో నిండిపోతుంది దేవి భాగవతం వినడం వల్ల. దేవి భాగవతం వినడం వల్ల కాశీ క్షేత్ర దర్శనం చేసినంత పుణ్యము, గయా క్షేత్రం దర్శించిన పుణ్యము, బద్రీనాథ్, కేదార్నాథ్ ఇవన్నీ దర్శించినంత పుణ్యము వస్తుందండి మనకి. ఈ పుణ్యక్షేత్రాలు దర్శనిస్తే ఎంత పుణ్యం వస్తుందో ఒక్క దేవి భాగవతం వినడం వల్ల విశేష పుణ్యం లభిస్తుంది, ముక్తి లభిస్తుంది. ఈ దేవి భాగవతం వినడం వల్లండి ఎన్నో యజ్ఞయాగాలు చేసిన పుణ్యము, ఎన్నో వ్రతాలు ఆచరించిన పుణ్యము, ఎంతో ఎంతో పుణ్యాన్ని మనం సంపాదించుకోవచ్చండి. ఈ ఆషాఢ మాసము, శ్రావణ మాసంలో ఇది వింటే విశేష పుణ్యం అండి. ఇక అష్టైశ్వర్యాలకి మనకి లోటు ఉండదు, ఎటువంటి ఆపదలు మనల్ని దరిచేరవు.
ఈ దేవీ భాగవతాన్ని వేదవ్యాస మహర్షి రచించి సూత మహామునికి వినిపించారండి. ఈ సూత మహాముని నైమిషారణ్యము రకరకాల తీర్థయాత్రలు చేస్తూ సనక సనానంద మహర్షులకి ఈ పురాణాలు చెప్పారండి. ఈ పురాణాలు చెప్పేటప్పుడు మహామునులు శుకుని, మీరు దేవి భాగవతం చెప్తున్నారు, కాకపోతే కలియుగంలోని కలి బాధల నుంచి తప్పించుకునే ప్రదేశము ఏదైనా ఉన్నదా? మీరు ఎన్నో పురాణాలు వేదవ్యాసుని ద్వారా విన్నారు, అందులో కలి ప్రభావం లేని ఒక పుణ్యక్షేత్రం గురించి మాకు చెప్పండి అని అడిగారన్నమాట. దానికి సూత మహర్షి ఇలా చెప్పారు. కలియుగంలో కలిబాధలు అంటే వేరే ఎవరో కాదండి, సాటి మనిషే మనల్ని వేధిస్తారు. ఆ కలిబాధల నుంచి తప్పించుకోవడానికి మార్గం ఏమిటి అంటే, నైమిషారణ్యమని ఒక తీర్థక్షేత్రము చాలా ప్రాముఖ్యమైనదండి. నైమి అంటే చక్రము. ఆ నైమిషారణ్యము దర్శించినంత మాత్రంలో అనే చేతనే ఎంతో మనకి కలిబాధల నుంచి విముక్తి కలుగుతుందండి. అక్కడ భాగవత ప్రవచనం వింటే ఇంకా చాలా మంచిదన్నమాట. కలియుగం మొదలైంది, కలిబాధల నుంచి తప్పించుకోవడం ఎలా అని మునులందరూ బ్రహ్మదేవుని ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యారు. ఏమి కావాలి, నా కోసం తపస్సు చేశారని మునుల్ని ప్రశ్నిస్తారు బ్రహ్మదేవుడు. మాకు కలికాలం మొదలైంది కదా, ఈ కలిబాధల నుంచి ఎలా తప్పించుకోవాలి, మాకు తపస్సు చేసుకోవడానికి ప్రశాంతమైన ప్రదేశం కావాలి, ఈ కలియుగంలో ఈ మనుషుల నుంచి మాకు రక్షణ కావాలి అనేసి వాళ్ళు కోరుతారనమాట. అప్పుడు బ్రహ్మదేవుడు ఒక చక్రం రూపొందించి దాన్ని భూమి మీదకి వదిలారు. అది ఎక్కడైతే ఆగుతుందో అదే కలి ప్రభావం లేని ప్రదేశము అనేసి బ్రహ్మదేవుడు అక్కడికి మీరు వెళ్ళి తపస్సు చేసుకోండి అని వరం ఇచ్చారనమాట. అప్పుడు బ్రహ్మదేవుడు విసిరిన చక్రం నైమిషారణ్యము, అంటే నైమి అంటే చక్రము. ఆ చక్రం ఒక అరణ్యంలో విరిగి ఆగిపోయింది. అందుకనికే దానికి నైమిషారణ్యం అని పేరు. ఆ నైమిషారణ్యంలో సనక సనానంది మహర్షులు చాలా కాలం తపస్సు చేసుకున్నారు. చాలా ప్రశాంతమైన జీవితం గడిపారు. నైమిషారణ్యంలో ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే గోమతి నదిని కూడా సృష్టించారు. ఆ గోమతి నదిలోని స్నానం చేయడం వల్ల విశేషమైన పుణ్యము. నది గోమతి నదము, నది అంటే పశ్చిమం నుంచి తూర్పుకి ప్రవహించేది, నదము అంటే తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహించేది. ఈ గోమతి నదము పశ్చిమం నుంచి తూర్పుకు ప్రవహిస్తుంది. ఇక్కడ ఏ కార్యములు, ఏ జపతపాలు చేసినా విశేష పుణ్యము.